ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషాన్నిచ్చే సందర్భాలుంటాయి. అలాగే కష్టాలు, బాధలను ఎదుర్కొనే సమస్యలు వస్తాయి. మనకు సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చేవి ఎన్నో ఉంటాయి. అందులో సెక్స్ కూడా ఒక భాగమే. జనరల్గా పెళ్ళైన వారు సెక్స్లో పాల్గొంటారు. మరికొందరైతే పెళ్లికి ముందే చేసేస్తారు. ఇలా ఎవరి పరిస్థితులను బట్టి వాళ్ళు ఈ విధంగా చేసుకుంటారు. అయితే చాలామంది దీన్ని ఎందుకు ఇష్టపడతారంటే, సెక్స్ చేసేటప్పుడు ఆక్సిటోసిన్, డోపమైన్, ఎండోర్ఫిన్స్ అనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఇవి స్త్రీకి పురుషుడికి ఇద్దరికీ కూడా ఓ కొత్త ఎగ్జైట్మెంట్ని, ప్లెజర్ని, ఆర్గజంని క్రియేట్ చేస్తాయి. అయితే ఇలాంటి మధురానుభూతికి భిన్నంగా ఇంకో అనుభూతి కూడా ఉంది. కాకపోతే ఇందులో పెయిన్తో కూడిన ప్లెజర్ ఉంటుంది. దీన్నే డామినేట్రిక్స్ అని అంటారు. ఈ డామినేట్రిక్స్ అనేది ఒక బిజినెస్. ఇందులో సెక్స్ అనేది జరగదు. కానీ ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్లెజర్ని ఇస్తుంది. ఈ డామినేట్రిక్స్ ఎలా ఉంటుందంటే, ముందుగా ఒక స్త్రీ పురుషుణ్ణి ఆకర్షించేలా డ్రెస్ వేసుకుంటుంది. ఆ తర్వాత అతనిపై పూర్తిగా తన ఆధిపత్యాన్ని చూపిస్తుంది. అతన్ని కుర్చీకి లేదా ఒక బెడ్కి కట్టేసి చిన్న కొరడాతో ఎక్కడంటే అక్కడ కొడుతుంది. అలాగే బూతులు తిడుతుంది, వేధిస్తుంది, కాళ్లతో తంతుంది. కుక్క మెడకు కట్టే ఒక బెల్టుని అతని మెడకు కట్టి ఆమె చెప్పినట్లు వినే ఒక కుక్కలా, బానిసలా అతన్ని ట్రీట్ చేస్తుంది. ఆమె ఏం చేయమన్నా అతను అది చేస్తాడు. ఇలా ఆమె తనకిష్టం వచ్చినట్లు అతన్ని ఎక్కడంటే అక్కడ ఎడాపెడా కొడుతూ టార్చర్ చేస్తుంది. దీన్నే డామినేట్రిక్స్ అని అంటారు. అమెరికా, కెనడా, యూకే, యూరప్ లాంటి దేశాల్లో చాలామంది పురుషులు ఈ డామినేట్రిక్స్లో పాల్గొనేందుకు క్యూలు కడుతుంటారు. ఎందుకంటే ఇందులో పెయిన్తో కూడిన ప్లెజర్ ఉంటుంది. అందుకే ఇలాంటి ఫీలింగ్ని ఎక్స్పీరియన్స్ చేయాలనుకునే పురుషులు ఇందులో పాల్గొంటారు. జనరల్గా మ్యారేజ్ అయిన కపుల్స్ సెక్సువల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. సెక్స్లో పాల్గొన్నప్పుడు కొంతమంది కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి ఇష్టపడతారు. కానీ ఇలాంటివి వాళ్ళ పార్ట్నర్కి నచ్చకపోవచ్చు. ఇలా తమ పార్ట్నర్స్తో సెక్సువల్ లైఫ్ని ఎంజాయ్ చేయని పురుషులు, రిలేషన్షిప్లో ఒత్తిడి, ఆందోళనలను ఎదుర్కొనే పురుషులు ఇలాంటి సమస్యల నుంచి బయటపడేందుకు డామినేట్రిక్స్లో పాల్గొంటారు. ఇది చేసేటప్పుడు పెయిన్తో వచ్చే ప్లెజర్తో అన్నీ మర్చిపోయేందుకు ప్రయత్నిస్తారు. మరికొందరైతే కేవలం ఈ డిఫరెంట్ ఫీలింగ్ని ఎక్స్పీరియన్స్ చేయడం కోసమే ఈ డామినేట్రిక్స్లో పాల్గొంటారు. అయితే కొంతమంది మహిళలు ఈ డామినేట్రిక్స్ని ప్రొఫెషన్గా ఎంచుకుంటారు. వీళ్ళ దగ్గరకు వచ్చే పురుషుల నుంచి గంటకు ఏకంగా 20,000 నుంచి 30,000 వరకు తీసుకుంటారు. అందుకే డబ్బులు ఎక్కువగా ఉన్న పురుషులే ఈ డామినేట్రిక్స్లో పాల్గొంటారు. ఈ డామినేట్రిక్స్లో సెక్స్ అనేది జరగదు. చాలా వరకు ప్రొఫెషనల్ డామినేట్రిక్స్ మహిళలు సెక్స్ని ఆఫర్ చేయరు. ఒకవేళ టార్చర్తో పాటు సెక్స్ కూడా కావాలనుకుంటే కొద్దిమంది డామినేట్రిక్స్ మహిళలు మాత్రమే ఇది ఆఫర్ చేసి ఎక్స్ట్రాగా డబ్బులు తీసుకుంటారు.
ఈమె పేరు స్టెఫినీ మ్యాటో. అమెరికాలోని టీవీ షోస్లో కనిపిస్తుంది. సోషల్ మీడియాలో కూడా స్టెఫినీకి మంచి ఫాలోయింగ్ ఉంది. ఆమె తన ఫాలోవర్స్తో తనకు సంబంధించిన విషయాలను షేర్ చేసుకుంటూ ఉండేది. అయితే ఒకరోజు కొంతమంది ఫాలోవర్స్ ఆమెను తన ఫాట్ కావాలని అడిగారు. ఫాట్ అంటే నోటితో చెప్పలేను, ఈ ఇమేజ్ చూడండి మీకే అర్థమవుతుంది. అయితే తన ఫాలోవర్స్ ఇలా కొత్తగా అడగడాన్ని చూసి స్టెఫినీ నవ్వుకొని లైట్ తీసుకుంది. కానీ ఒకరోజు నిజంగానే స్టెఫినీ తన ఫాట్ స్మెల్ని ఒక చిన్న జాడీలో ఫిల్ చేసింది. ఆ తర్వాత తన వెబ్సైట్లో దీన్ని అమ్మకానికి పెట్టింది. దీంతో చాలామంది ఆమె ఫాట్ స్మెల్ని కొనేందుకు ఎగబడ్డారు. ఆ తర్వాత స్టెఫినీ అలా కంటిన్యూస్గా తన ఫాట్లను ఆన్లైన్లో అమ్మడం మొదలుపెట్టింది. కేవలం ఒక్క ఫాట్ స్మెల్ ఉన్న జాడీకి ఏకంగా 75,000 రూపాయలు వసూలు చేసేది. ఇలా స్టెఫినీ కేవలం తన ఫాట్లని అమ్ముకుంటూ ఏకంగా 1,50,00,000 వరకు సంపాదించింది. అయితే ఇలా తన ఫాటుని ఆ జాడీలో ఫిల్ చేసేందుకు ఆమె స్ట్రిక్ట్గా డైట్ ఫాలో అయ్యేది. కానీ ఒకరోజు చెస్ట్ పెయిన్తో, గ్యాస్ ప్రాబ్లంతో స్టెఫినీ హాస్పిటల్కి వెళ్ళింది. ఇక చివరికి డాక్టర్ల సూచన మేరకు ఈ ఫాట్ బిజినెస్ని ఆపేసింది. అలా కొన్ని రోజులు గడిచాక మళ్ళీ స్టెఫినీ ఇంకో కొత్త బిజినెస్తో వచ్చింది. అయితే ఈసారి తన చెమటను అమ్ముకొని డబ్బులు సంపాదించడం మొదలుపెట్టింది. అంతేకాదు, దీనికి బూబ్ స్వీట్ అనే పేరు కూడా పెట్టింది. అయితే స్టెఫినీ తన చెమటను ఎలా కలెక్ట్ చేస్తుందంటే, ముందుగా బికినీ వేసుకొని ఎండలో కూర్చుంటుంది. ఆ తర్వాత తన బ్రెస్ట్ దగ్గర ఒక చిన్న బాటిల్ని పెడుతుంది. ఆ ఎండ వల్ల తన బ్రెస్ట్ దగ్గర పడే చెమటను ఆ బాటిల్లో కలెక్ట్ చేసి ఆన్లైన్లో అమ్ముతుంది. ఇప్పుడు వీటిని కూడా ఆమె ఫాలోవర్స్ చాలామంది కొంటున్నారు. ఇలా స్టెఫినీ కేవలం తన చెమటను అమ్ముకొని ప్రెజెంట్ రోజుకి 4 లక్షల రూపాయల వరకు సంపాదిస్తుంది. ఈమె పేరు అన్నీ హకిన్స్. ఈ ప్రపంచంలో ఎవరికీ లేనంత అతిపెద్ద బ్రెస్ట్ సైజున్న మహిళగా ఈమె గుర్తింపు పొందింది. అయితే ఈమెకు ఇంత పెద్దగా నేచురల్గా బ్రెస్ట్ సైజ్ ఉండడంతో 1999లో ఈమె గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా సాధించింది. అన్నీ హాకిన్స్కి ఇంత పెద్దగా బ్రెస్ట్ సైజ్ ఎందుకు పెరిగిపోయిందనే డౌట్ ఇప్పుడు మీకు వచ్చే ఉంటుంది. ఇలా పెరగడానికి కూడా ఓ రీజన్ ఉంది. అదేంటంటే ఆమెకు చిన్నప్పుడే గింగంటో మస్టియా అనే డిసార్డర్ వచ్చింది. దీనివల్ల ఈమెకు 5 ఏళ్ల వయసప్పటి నుంచే బ్రెస్ట్ సైజ్ పెరగడం మొదలైంది. ఇప్పటికీ అలా పెరుగుతూనే ఉంది. ఇప్పుడు తన బ్రెస్ట్ సైజ్ బరువు ఆ రెండింటితో కలిపి దాదాపు 60 కేజీల వరకు ఉంది. డాక్టర్లు ఈమెకు గతంలోనే బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీ చేయించుకోవాలని సూచించారు. కానీ అన్నీ హకిన్స్ మాత్రం తనకు అలా నేచురల్గా వచ్చింది కోల్పోవడం ఇష్టం లేక ఆ సర్జరీని చేయించుకోలేదు. ప్రస్తుతం ఈమెకు 66 ఏళ్ళు. మరో విషయం ఏంటంటే ఈమెకు పెళ్లి కూడా అయ్యింది. ఒక కొడుకు, కూతురు ఉన్నారు. కానీ 2005లో ఈమె భర్తకు లంగ్ క్యాన్సర్ వచ్చి చనిపోయాడు. ప్రెజెంట్ అన్నీ హకిన్స్ సొంతంగా ఒక వెబ్సైట్ని మెయింటైన్ చేస్తుంది. అందులో తన ఫోటోలను చూసేందుకు యూజర్లకు సబ్స్క్రిప్షన్ పెట్టి డబ్బులు సంపాదిస్తోంది. Okay friends, thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.